మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ కు ఎండిన పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం చెల్లించాలని trs నాయకులు వినతి పత్రం అందజేశారు.
అందరం మా మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ గారు మరియు మా పార్టీ తరపున ముఖ్య నాయకులు అందరం కలిసి కూడా ప్రత్యేకంగా రైతుల పక్షాన ఉండి ఏదైతే ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్న విషయం, నిరంతరంగా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తా అన్న విషయం, రెండు లక్షల రుణమాఫీ విషయము, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతాంగం కూడా ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతూ ఉంది. నీళ్లతోని చాలా పొలాలను ఎండుకోపోతూ ఉన్నాయి. సవ్యంగా సరైన టైంలో రైతులకు కరెంట్ ఇవ్వలేదు. దాంతోపాటు రెండు లక్షల బోనస్, రెండు లక్షల అయితే రుణమాఫీ వాళ్ళు చెప్పిన ప్రకారం డిసెంబర్ తొమ్మిది నాడు ఇస్తాన్న మాటని నిలబెట్టుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి కూడా రైతుల పక్షాన ఉండి ఇవాళ BRS పార్టీ అందరం కూడా జిల్లా కలెక్టరేట్లో ఇవాళ కలెక్టర్ గారిని కలిసి ఈ డిమాండ్లన్నీ కూడా రైతాంగం తరపున తప్పకుండా నెరవేర్చాలి, త్వరితంగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్ననే మా కేసీఆర్ గారు ప్రత్యేకంగా దేవరుప్పలకి వారైతే ప్రయాణమే వచ్చిండ్రో పొలాలు ఎండుకుపోయి రైతుల పక్షాలు నిలబడి వారికి ఎకరానికి రెండు ఇరవై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేసిన వెంటనే ఆ పొలాలు ఎండిపోయిన విషయాన్ని దృష్టిలో తీసుకురాగానే ఇప్పుడు హుటాహుటిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కేసీఆర్ గారిని చూసి భయపడి నిన్నటి నిన్న కాళేశ్వరం నీళ్లు వదిలే విషయం మీ అందరూ తెలుసు. అంటే కేసీఆర్ గారు బయట వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు డిమాండ్ చేసిన తర్వాత ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ పనిచేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అయితే పార్టీలు మార్చు మార్చే పార్టీలు కండవాలు మార్చే మీద దృష్టి పెట్టినంత విధంగా రైతాంగం మీద దృష్టి పెడతలేదు. దాన్ని పక్కన పెట్టి రైతాంగం పక్షాన ఉండి ఏదైతే మీ ఇచ్చిన ప్రధాన అంశాలు డిమాండ్లని పూర్తి స్థాయిగా నెరవేర్చాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.